అందరికి నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మహానుభావుడు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, పార్టీ చూడడం, రాజకీయం చేయం, రాజకీయాలు చూడమని చెప్పి అతను అంత అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి కూడా కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఎంత నీచాతి నీచంగా వైసీపీ ప్రభుత్వంలో పనిచేసిన ఎవ్వడికి కూడా, వైసీపీ పార్టీ అని చెప్పుకునే ప్రతి ఒక్కడికి కూడాను ఏ పథకాలు కూడా రానివ్వద్దు అని చెప్పాడంటే ఎంత అమానుషత్వం. ఎవరైతే వైసీపీ పార్టీలో ఉన్నారో, ఎవరైతే వైసీపీ పార్టీలు పనిచేస్తున్నారో వాళ్ళ ట్యాక్సులు కట్టనివ్వద్దు. వాళ్ళ ట్యాక్సులతో మీరేం చేసుకుంటారు? రాజకీయం చేద్దాం అనుకుంటే కుల మతాలకు, ప్రాంతాలకు, వర్గాలకు, ఓటర్లకు ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామంటేనే సీఎంగా పనిచేయండి. లేకపోతే మీరు సీఎంగా రాజీనామా చేసి ఆ పవన్ కళ్యాణ్ గారిని ఎక్కించండి. బుర్ర ఏం పని చేస్తుందో నాకైతే అర్థం కావట్లే. ఎవరినైనా ఒక విషయం చెప్తాను చూడండి, కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం అనేది కానీ సబబు కాదు. కార్యకర్తలను ఏడిపించడం కూడా సబబు కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి హయాంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కానీ, తెలుగుదేశం పార్టీ ఓటర్లను కానీ ఎవరిని కూడా వ్యక్తిగతంగా కానీ, పరోక్షంగా కానీ, పథకాల రూపంలో కానీ ఇవ్వకుండా అయితే ఆపల. కానీ ఇంత నీచాతి నీచంగా ఇది పద్ధతి కాదు, ఇది మంచి పని కాదని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఇది చూస్తూ ఉంటారు. 2024 చూశారు, 25 చూశారు, 26, 27, 28 జమిలీ ఎలక్షన్ మళ్ళీ వస్తుందంట, మళ్ళీ చూస్తారు. ఆ రోజు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, చాలా నీచాతి నీచమైనటువంటి పరిస్థితి కనబడతా ఉంటుంది. అప్పుడు చాలా ఇబ్బంది పడతారు మీరు. ఎందుకంటే మిమ్మల్ని గౌరవపూర్వకంగా అడుగుతుంది ఏంటంటే, మనం చేయవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, మీరు ఒక సీఎంగా భారతదేశపు యొక్క ఆత్మ గౌరవాన్ని, సమగ్రతను కాసి కాపాడుతానని చెప్పి హామీ చేసిన విధంగా మీరు చేయవలసిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా శ్రద్ధాశక్తులతో పనిచేస్తేనే మిమ్మల్ని మళ్ళీ మేము గౌరవ స్థానంలో చూస్తాము. ఏమైనా సరే మీరు ప్రజలకు ఇబ్బంది చేద్దామని కానీ, ప్రజల్ని మభ్యపెడదామని చెప్పి కానీ, ప్రజలకి ఏ రకంగా అయినా సరే చేయవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పార్టీ వర్గ భేదాలను కానీ చూసినట్టయితే మాత్రం భూస్థాపితం అయిపోతారని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను మరొక్కసారి. స్థానాన్ని కుల మతాలతో కానీ, ప్రాంత వర్గాలతో కానీ ఎటువంటి నియమ నిబంధనలు లేకుండా మీరు అందరూ కూడా వర్క్ చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, మీకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి ఇబ్బందులు వచ్చినా కానీ ఏ రోజు కూడా పార్టీ పరంగా ఎప్పుడు ఇబ్బందులు పట్ల మీరు మీరు చూసుకోండి, మధ్యలో ఓటర్లను ఇబ్బంది పెట్టొద్దని చెప్పి తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్మోహన్ రెడ్డి గారు.